ఇంకొకటి లేస్తే ఏం చెప్తాడు? వరికపూడిశెల ప్రాజెక్ట్ గురించి మాట్లాడతాడు. దాంట్లో నిర్దిష్టంగా ఖచ్చితంగా మేము ఉన్నాం వరికపూడిశెల ప్రాజెక్ట్ గురించి. ఇప్పటి కాదు, ఎప్పటి నుంచో కూడా మన ప్రాంతంలో వరికపూడిశెల గురించి అవసరం. నేను ఖచ్చితంగా చెప్పాను ఆ రోజు. నేను ఖచ్చితంగా నేనేం చెప్పాను, వరికపూడిశెల ప్రాజెక్టు తీసుకొస్తానని పదే పదే పబ్లిక్ మీటింగ్ లో చెప్పిన మాట వాస్తవం. దానికి నేను కట్టుబడి ఉన్నాను. ఈ రోజు కూడా కట్టుబడి ఉన్నా నేను. ఎందుకంటే మొట్టమొదటిసారి 5/3/1996లో చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేశారు ఈ వరికపూడిశెల ప్రాజెక్ట్ కోసం. ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, దాన్ని ఊసేలేదు. ఆ తర్వాత 2017 3/3/2017న అసెంబ్లీలో నేను మాట్లాడాను. ఏది, ఈ ప్రాజెక్ట్ చాలా అవసరం, ఈ ప్రాజెక్ట్ ఇవ్వండి సార్, మీరే శంకుస్థాపన చేసి మీరు పబ్లిక్ లో ప్రామిస్ చేశారు, మా ప్రాంతం రైతులకు అవసరం, దయచేసి మీరు ఇవ్వండి సార్ ఇది అని నేను ప్రాధాయపడి అసెంబ్లీ సాక్షిగా కూడా నేను అడిగాను. ప్రజల తరఫున, రైతుల తరఫున నేను అడిగాను. నేను అడిగింది కూడా ఒకసారి అసెంబ్లీలో మాట్లాడింది ఒకసారి ప్లే చేస్తాను.
Power on. Bluetooth mode.
వినుకొండ ప్రాంతం, బొల్లాపల్లి ప్రాంతం అధ్యక్ష, ప్రకాశం జిల్లా పుల్లలచెరువు ప్రాంతంలో మంత్రి గారు చెప్పిన సమాధానం ప్రాజెక్టు అనుకూలంగా లేదని చెప్పడం జరిగింది అధ్యక్ష. చాలా బాధాకరమైన విషయం అధ్యక్ష. అధ్యక్ష, పల్నాడు ప్రాంతంలో ముఖ్యంగా మాచర్ల ప్రాంతంలో సార్ అధ్యక్ష, దుర్గి, వెల్దుర్తి, కారంపూడి, వినుకొండ ప్రాంతం, బొల్లాపల్లి ప్రాంతం అధ్యక్ష, ప్రకాశం జిల్లా పుల్లలచెరువు ప్రాంతంలో పూర్తిగా వర్షాలు లేక ఇబ్బంది పడే పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, మా ప్రాంతంలో వర్షాలు తక్కువగా ఉండటం వల్ల రైతులు, రైతు కూలీలు కూడా బాగా ఇబ్బంది పడే పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, ఈ ప్రాజెక్టు కోసం 60 సంవత్సరాల నుంచి కూడా మా ప్రాంతంలో రైతాంగం ఉద్యమాలు చేస్తూ ఉన్నారు అధ్యక్ష, ధర్నా చేస్తూ ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, స్వాతంత్రం వచ్చిన మొదట్లో అధ్యక్ష, 1952లో అప్పటి ప్రభుత్వం ఒక కమిటీ కూడా వేయడం జరిగింది అధ్యక్ష. ఖోస్లా కమిటీలో ఒక కమిటీ వేశారు అధ్యక్ష. ఆ ప్రాంతం ప్రాజెక్టు అనుకూలంగా కాదని కూడా కమిటీ వేశారు అధ్యక్ష. 1955లో ఆ కమిటీ కూడా రిపోర్ట్ ఇచ్చింది అధ్యక్ష. ఆ ప్రాంతం అవసరం, పల్నాడు ప్రాంతంలో ఆ ప్రాజెక్ట్ అవసరం కూడా ఇచ్చింది అధ్యక్ష.
కమిటీలో కేఎల్ రామారావు ఆ కమిటీలో ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఆ తర్వాత పల్నాడు విమోచన సమితి పేరుతోటి రాజకీయాలకు అతీతంగా ఎన్నో ఉద్యమాలు, ధర్నాలు కూడా జరిగాయి అధ్యక్ష. తర్వాత అధ్యక్ష 1996లో అధ్యక్ష,
What you want to ask?
అధ్యక్ష ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు మా ప్రాంతంలో ఒక సభను ఏర్పాటు చేసి అధ్యక్ష ఖచ్చితంగా ఇక్కడ ప్రాజెక్ట్ ఇస్తామని ప్రామిస్ చేశారు అధ్యక్ష. అప్పుడు పబ్లిక్ మీటింగ్ లో మాట్లాడినాం, ఒక ఫోటో కూడా ఉంది అధ్యక్ష. అప్పుడు చెప్పడం జరిగింది అధ్యక్ష, పల్నాడు చాలా నెరవేరిపోతామని కూడా చెప్పారు అధ్యక్ష. రైతులు చాలా సంతోషించారు అధ్యక్ష, ఆ ప్రాజెక్ట్ వస్తుంది కూడా. కానీ ఆ ప్రాజెక్ట్ నెరవేరలేదు అధ్యక్ష, అంతా ఆగిపోయింది అధ్యక్ష. ఆ తర్వాత 2008లో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఖచ్చితంగా ఆ ప్రాజెక్ట్ ఇస్తామని అక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది అధ్యక్ష. గవర్నమెంట్ జీవో కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. జీవో నెంబర్ 702 జీవో ఇచ్చారు అధ్యక్ష. 1.7 TMC storage తోటి అధ్యక్ష,
సప్లిమెంట్ అడగండి.
1.7 TMC అధ్యక్ష, 197.7 కోట్లతోటి 44 ఎకరాల 64,326 ఎకరాలతో డిజైన్ చేసి ఆ ప్రాజెక్ట్ ఇవ్వడానికి కూడా రోజు టెండర్లు కూడా పిలవడం అధ్యక్ష, పిలవడం కూడా జరిగింది అధ్యక్ష. కానీ దురదృష్టవశాత్తు ఆయన చనిపోవడం వల్ల మా ప్రాంతం యొక్క రైతులు కోరికల మీద ఆశ మీద కూడా నీరు చల్లట్టు అయింది అధ్యక్ష. ఆ తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు అధ్యక్ష రోజా గారికి, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారికి కూడా నేను చాలాసేపు చెప్పడం
కంప్లీట్ చేయాలి, సేపు తీసుకుంటే క్వశ్చన్ అడగండి మీరు. ప్లీజ్.
తర్వాత ఎవరు పట్టించుకోలేదు అధ్యక్ష. ఎందుకంటే పూర్తిగా కూడా ఆ రోజు నుంచి కూడా ఈ యొక్క వరికపూడిసెల కోసం, అవకాశం కోసం కొట్లాడుతూ ఉన్నాం, నాయకులతోటి గట్టిగా మాట్లాడుతూ ఉన్నాం ఈ ప్రాంత రైతుల అవసరాల కోసం. ఆ రోజు 2017లో మార్చి 3వ తారీఖున అసెంబ్లీలో నేను గట్టిగా కూడా నేను మాట్లాడిన పరిస్థితుల్లో తర్వాత 6వ తారీఖు నాకు రిప్లై ఇచ్చారు, ఇది సాధ్యం కాదు, ఇది సాధ్యం కాదు, ఈ ప్రాజెక్ట్ ఇవ్వలేము, ఇది ఎందుకనంటే పూర్తిగా కూడా టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ లో ఉంది కాబట్టి ఇది మేము ఇచ్చే పరిస్థితి లేదు, ఇది కాదు అని చెప్పి కూడా రిటర్న్ గా కూడా నాకు పంపించింది. అంటే ఏ రకంగా ఏ విధంగా కూడా మన ప్రాంత ప్రజలకి ప్రేమ ఉందో ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడుకి అర్థమవుతాం. అసెంబ్లీ సాక్షి చెప్పారు. మళ్ళీ వెంటనే ఎలక్షన్స్ ముందు 2018లో 7/8/2018 పార్క్ సెంటర్లో మళ్ళీ వాళ్ళే చెప్పారు, 17లో 18లో ఎలక్షన్కి వస్తున్నాయి కాబట్టి మళ్ళీ వచ్చేసి పార్క్ సెంటర్లో ఒక శిలాఫలకం వేశారు లోకేష్ గారు. ఏది వరికపూడిశెల ప్రాజెక్ట్ మేము ఇస్తున్నాం అని. అప్పటికి ఏం లేదు, ఎలాంటి అనుమతులు లేవు. అనుమతులు లేకుండా ఒక జీవో ఒకటి కూడా ఇచ్చారు, దొంగ జీవో ఒకటి ఇచ్చారు. 340 కోట్లతోటి మేము ఈ ప్రాజెక్టుకి ఇస్తున్నాం. ఎలాంటి అనుమతులు లేకుండా, అంటే ప్రజల్ని మభ్య పెట్టాలి, ప్రజల్ని మోసం చేయాలనే ఆలోచనతోటి ఒక దొంగ జీవో ఇచ్చి 340 ఇస్తున్నాడు. ఇదే లోకేష్ మళ్ళీ 18లో శంకుస్థాపన చేసిన పరిస్థితి. కానీ ఆ తర్వాత అప్పటికే 2016లో జగన్మోహన్ రెడ్డి గారు కరువు ధర్నా కార్యక్రమం భాగంగా మాచర్ల వచ్చినప్పుడు నేను మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, అలా మా ప్రాంతంలో అవసరం ఖచ్చితంగా ఏదైనా మీరు చేయాల్సిందే అంటే పబ్లిక్ మీటింగ్ లో ఖచ్చితంగా మనం అధికారంలోకి వస్తున్నాం, వరికపూడిశెల ప్రాజెక్ట్ ఖచ్చితంగా మనం ఇస్తున్నాం, అన్ని అనుమతులతోటి మనం ఇస్తా ఉన్నాం. ఇదే విషయం ప్రజలకు చెప్పండి, రైతులకు చెప్పండి, రైతులు ధైర్యంగా నిబ్బరంగా ఉండమని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పిన మేరకు, జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నేను ప్రజల దగ్గరకు ఖచ్చితంగా ఇస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. కానీ ఆ తర్వాత 2019 అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మీద చాలా ఎక్సర్సైజ్ చేశాం. ఎందుకంటే కొంచెం లేట్ కావడానికి దురదృష్టం ఏంటంటే ఒక 2.5 సంవత్సరాలు కరోనా వచ్చింది. అవి కేంద్ర లెవెల్లో అనుమతులు రావాల్సిన పరిస్థితి. దానికోసం చాలా ఎక్సర్సైజ్ చేశాం. చేసి దరిదాపుగా 1,25,363 ఎకరాలు టోటల్గా వరికపూడిశెల ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ కలిపి 1,25,363 ఎకరాలకు సంబంధించి 34 గ్రామాలు సంబంధించి తాగునీరు కానివ్వండి, సాగునీరుకి ఇది డిజైన్ చేసిన ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ కట్టడానికి దరిదాపుగా 3,800 కోట్ల రూపాయలు అవసరం అవుతాయి. పూర్తిగా కూడా ప్రభుత్వం దగ్గర ఫుల్ ఎస్టిమేట్ తోటి వాళ్ళ దగ్గర ఉంది, అన్ని కూడా రెడీ చేసిన పరిస్థితి. అప్పట్లో ఎస్టిమేట్ వేసేసి గవర్నమెంట్ చేత జీవో కూడా ఇప్పించినాం. జీవో నెంబర్ 177 జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ప్రాజెక్ట్ మనం చేపడతా ఉన్నాం, పూర్తి అనుమతులు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ మనం చేపడుతున్నామని కూడా పూర్తి అనుమతులతో వచ్చిన తర్వాత చేస్తామని కూడా చెప్పండి. ఈ ప్రాజెక్ట్ పూర్తిగా కూడా పూర్తిగా అనుమతులు రావటం, దానికి సంబంధించిన అన్ని పర్మిషన్స్ వాళ్ళు ఫేక్ జీవో ఇచ్చింది 340 కోట్లతోటి ఫేక్ జీవో 18లో ఇచ్చిన 6/2/2018 ఎలక్షన్ కోసం ఫేక్ జీవో ఇచ్చింది. ఎలాంటి అనుమతులు లేకుండా ఎట్లా పని చేస్తారు, ఎట్లా ఫారెస్ట్ లో రాణిస్తారు అంటే ఇది ప్రజలు మోసం చేయడం కాదని అడుగుతాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు వైల్డ్ ఫారెస్ట్ సంబంధించి 31/5/2023న నేను అడుగుతా ఉన్నాను. ఎందుకనంటే 23 దాకా పట్టింది ఏంటంటే ఈ జీవోలు పర్మిషన్స్ రావటానికి, ఎందుకంటే ముందు కరోనా ఉంది కాబట్టి. 31/5/2023న వైల్డ్ రిజర్వ్ ఫారెస్ట్ సంబంధించి అన్ని అనుమతులు కూడా 2023లో రావడం. ఇవన్నీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని మాచర్ల తీసుకొచ్చి శంకుస్థాపన చేయించి ఆయన చేత కూడా చెప్పేయడం జరిగింది. పూర్తి అనుమతులు వచ్చిన తర్వాత మేము చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తాం. రైట్, అది రొటీన్ ప్రాజెక్ట్, అన్ని అనుమతులు వచ్చినాయి. ఏదైతే మీ నోటికి ఉంటే ఇది సాధ్యం కాదు, ఈ ప్రాజెక్ట్ కట్టలేము, అసెంబ్లీ సాక్షిగా ఇదే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉందని చెప్పిన ప్రాజెక్టుని జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి నాటి ప్రధానమంత్రిని ఒప్పించి tiger reserve forest wild forest లో వారితో అధికారులు చర్చించేసి ఎంతో ప్రయాసపడి అనుమతులన్నీ కూడా తీసుకొచ్చింది. ఇంకా డబ్బులుంటే పని చేయటమే, వేరేది ఏం లేదు. అక్కడ దాకా తీసుకొచ్చి పెట్టాం, ప్లేట్లో అన్నం అన్ని కూడా కలిపి పెట్టాం. ఇదే అన్ని పర్మిషన్స్ వచ్చినాయి, మీరు డబ్బులు ఇస్తే పని చేస్తామని ఎలక్షన్ తర్వాత చంద్రబాబు నాయుడు మీటింగ్ లో కూడా ఎంపీ మాట్లాడిన పరిస్థితి. ఇలాంటిది ఇదేదో మేమే తెచ్చాం మేమే తెచ్చాం సోషల్ మీడియాలో సంకలం కొట్టుకుంటా ఉన్నారు ఈరోజు బ్రహ్మారెడ్డి. బ్రహ్మారెడ్డి, నువ్వు చేసింది ఏమీ లేదు, నువ్వు శూన్యం. నువ్వు ఎంత సోషల్ మీడియాలో నువ్వు ఏ రకంగా ప్రచారం చేసుకున్నా నువ్వు జీరో. వరికపూడిశెల దాంట్లో నువ్వు చేసింది ఏం లేదు. నీకు చేతనైతే నువ్వు చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి నీకు చేతనైతే ఇప్పుడు ఏమి చెప్పినా నువ్వేమి చేసినా నువ్వేం చేయలేవు. నీకు చేతనైతే 1,25,000 ఎకరాలకు సంబంధించి 3,807 కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో రేపు వచ్చే బడ్జెట్ సమావేశాల్లో వరికపూడికి సంబంధించి 3,807 కోట్ల రూపాయల బడ్జెట్లో నువ్వు కేటాయింపు చేతన చేయించి పనులు ప్రారంభించు, పనులు చేయి, తద్వారా ప్రజల మొక్కు పొందు. నాకే అసూయ నాకే ఉండదు. ఇది ఎప్పుడో 60-70 సంవత్సరాల నుంచి ప్రజల కల, పల్నాడు రైతుల కల. కాకపోతే మేము మీరు చేత కాదు, మీరు వదిలేసిన ప్రాజెక్టు పర్మిషన్స్ రావు. ఆ రోజు ఏంటంటే ఇక్కడ అక్కడ బీజేపీతో కలిసి ఉన్నారు, ఉండి కూడా మీకు చేత కాలేదు. మేము అన్ని అనుమతులు తీసుకొచ్చాం, రైతుల కోసం కష్టపడ్డాం, తిరిగాం, చేసాం, పర్మిషన్లు అన్ని తీసుకొచ్చాం అనే తృప్తి మాకుంటది. మిగతా పనులు గ్రాంట్ తీసుకొచ్చి మీరు పనిచేయండి, ఎవరొద్దన్నారు? అవి చేతగాక ఇప్పుడు ఏమి లేకుండానే మేము తెచ్చిన అనుమతులు మొన్న 14 కోట్ల రూపాయల చిల్లర గవర్నమెంట్ డబ్బులు కట్టినారనంటే ప్రభుత్వం దగ్గర నుంచి అనుమతులన్నీ మేము తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం అనుమతులు తీసుకొచ్చిన తర్వాత ఫారెస్ట్ కు సంబంధించిన డబ్బులు ఏదైతే కట్టాలో అది కూడా మేము డిజైన్ చేసి ఎస్టిమేట్ చేయించేసి నష్టపరిహారం మేము ఇస్తామని చెప్పేసి కమిట్మెంట్ అయ్యి ప్రభుత్వం ద్వారా కూడా వాళ్ళకి చెప్పించిన పరిస్థితి. ఆ తర్వాత ప్రభుత్వం మారటం వల్ల ఆ డబ్బులు కట్టారు. అది రొటీన్ ప్రాసెస్, అవి కాదు. ప్రాజెక్టుకు సంబంధించి ఏదైతే 3,807 కోట్ల రూపాయలు నువ్వు బడ్జెట్ లో పెట్టించు, పని చేయించమని కూడా బ్రహ్మారెడ్డి నేను డిమాండ్ చేస్తాను. మొదటిసారి ఎమ్మెల్యే అయ్యావు, నువ్వు పని చేయి. అంతేగాని ఇన్ని గ్రామాల ప్రజలు ఉసురు పోసుకొని ఇంతమంది కేసులు పెట్టి ఇంతమంది హింసించి నువ్వు సాధించేది ఏం లేదు. నీకన్నా సుమారు కొద్దిగా అటు ఇటుగా 10 సంవత్సరాలు వయసులో చిన్నోడిని అయినా నాకు ప్రజల అవకాశం 4 సార్లు ఎమ్మెల్యే కావడానికి అవకాశం ఇచ్చారు. నువ్వు ఇంకా కావాలనుకుంటే నువ్వు మంచి పనులు చేయి. వ్యక్తిగతంగా ప్రజలు ఊరుసు కార్యకర్తలు, మా కార్యకర్తల ఉసురు పోసుకోవద్దు, ప్రజలు ఉసురు పోసుకోవద్దు, దయచేసి నేను చెప్తాను. ఈ రకమైన ఎవరిని పడితే వాళ్ళని బెదిరించడం, అధికారులు అడ్డం పెట్టుకోవడం, ఈ పోలీసుల చేత కేసులు పెట్టడం ఇది మంచి పద్ధతి కాదు. మా మీద ఇంకా అంటే నేను ఇంకా ఎక్కడ ప్రజల దగ్గరికి వస్తాను తిరగకుండా నేను ఒక వారం ప్రజల దగ్గరికి వెళ్ళి ఏదన్నా పరామర్శ పేరుతోటి వాళ్ళని ఏదన్నా కుటుంబ ధైర్యం అని పోతే నాకు ఇంకో కేసు. మన జరిగిన ఎక్కడా కూడా నియోజకవర్గంలో వినాయక నిమజ్జనాలకు సంబంధించి దగ్గరుండి మా కార్యకర్తలు కానీ మా వాళ్ళని కానీ పర్మిషన్ ఇవ్వకుండా ఏదైనా అక్కడక్కడ పిల్లలు ఏదైనా చిన్న బొమ్మలు పెట్టుకుంటే చిన్న మైక్ కూడా పర్మిషన్ ఇవ్వకుండా నిర్బంధించిన పరిస్థితి. ఈరోజు అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించి డీజేలతో అమ్మాయిలతో డ్యాన్స్లు వేయించిన ఈ వీడియోలు కూడా నేను చూసిన పరిస్థితి. అలాంటిది వాళ్ళ మీద ఏముండవు. నేను హైదరాబాద్ నుంచి ఇంటికి వస్తా ఉంటే మధ్యలో కొంతమంది కార్యకర్తలు కలిసి నేను వస్తే మళ్ళీ నా మీద ఇంకో కేసు. ఇది మంచి పద్ధతి ఏనా అని అడుగుతా ఉన్నా. అంటే ఈ కేసులు పెడితే ఎవరైనా భయపడతారని అడుగుతాం. కేసులు ఎదుర్కొంటాం. తప్పుడు కేసులు ఏం పెట్టారు? మాచర్ల నియోజకవర్గంలో ఎప్పుడూ లేని కొత్త సంస్కృతిని బ్రహ్మారెడ్డి అలవాటు చేస్తారు.
ఖచ్చితంగా తెలుగుదేశం కార్యకర్తల నాయకులు కూడా నేను వాళ్ళందరినీ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఎందుకంటే గడిచిన 15-20 సంవత్సరాల్లో ఇలాంటి పరిస్థితి ఎప్పుడు లేని పరిస్థితి. ఎలక్షన్ అప్పుడు ఏదన్నా ఆ 2 రోజులు ఉధృతులు ఏమైనా ఉంటే తప్పితే ఆ తర్వాత కూడా ఎవరి పని వాళ్ళు చేసుకునే పరిస్థితి. ఈ రకంగా ఎంటబడి హింసించడం, పోలీసులు అడ్డం పెట్టుకొని ఊర్లోకి వస్తే కేసులు పెట్టడం. మంచికల్లులో అయితే మరి ఎలక్షన్లో చిన్న గొడవ కూడా లేదు, అంతకుముందు ఏం గొడవలు లేవు. కావాలని ఈరోజు సంవత్సరం నుంచి బయట వచ్చారు, హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, అయినా కూడా పోలీసులు మీకు వస్తే ఇంకో కేసు పెట్టడం రావడానికి లేదని చెప్తా ఉన్నాను. ఇది మంచి పద్ధతి అని అడుగుతాం. ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఇదేదో అనుకుంటా ఉన్నాడు బ్రహ్మారెడ్డి నిజ స్వరూపం ఈరోజు ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. చాలా మంది నాతోటి టీడీపీ నాయకులు కూడా మాట్లాడిన పరిస్థితి, దేందన్నా ఇట్లా చేస్తా ఉన్నారని. ఎందుకంటే ఇది మంచి సంస్కృతి కాదు, సాంప్రదాయం కాదు. ఈరోజు అతని ఏటికి వెళ్ళిపోతాడు, అతనికి అలవాటే. 2009 ఓడిపోయిన తర్వాత ఒక 12-13 సంవత్సరాలు ఈ కాన్స్టిట్యున్సీలో వాళ్ళ బంధువులు, చుట్టాలు, ఫంక్షన్ ఏం జరిగినా వచ్చిన పరిస్థితి లేదు, మళ్ళీ వెళ్ళిపోతాడు. కానీ ఇక్కడ ఉండే కార్యకర్తలు, ఇబ్బంది పడే కార్యకర్తలు 1కి 4 కేసులు పెట్టమని ఆ సాంప్రదాయం వస్తే ఏం జరుగుతుంది? అది మంచి సాంప్రదాయం అని అడుగుతాం. ఇది ప్రజలు గమనిస్తా ఉన్నారు. బ్రహ్మాండం, ఇది కరెక్ట్ కాదు. నేను మీ ద్వారా ఈ విషయాలన్నీ కూడా ఎస్పీ గారి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం. ఇవి పీడీ యాక్ట్ పెట్టే సంస్కృతి, ఇది బెదిరించే ఒక సంస్కృతి, దొంగ కేసులు పెట్టే సంస్కృతి, సంబంధం లేకుండా ఉండే కేసులు పెట్టే పరిస్థితి దయచేసి చెయ్యొద్దని కూడా ఈ సందర్భంగా వాళ్ళని కోరుతా ఉన్న అధికారులు. ఎందుకంటే రేపు ఖచ్చితంగా మాకు టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ మీద రివ్యూ చేస్తాం. అప్పుడు ఎవరు కూడా ఈ నాయకులు కానీ ఎవరు కూడా మీకు కనపడే పరిస్థితి ఉండదు. దయచేసి అలాంటి తప్పులు చేయొద్దు ఇప్పటికైనా. ఇప్పుడు చేసినవి ఖచ్చితంగా దాని మీద యాక్షన్ ఉంటుంది. నేను కొత్తగా వచ్చిన ఎస్పీ గారిని నేను టైం ఇస్తే నేను టైం అడుగుతాం. మేము మా పార్టీ తరఫున మేము పోయి కలుస్తాం. జరిగే సంఘటనలు ఖచ్చితంగా కూడా నేను ఆయన దృష్టికి తీసుకెళ్తాం. సరే, ఎంతవరకు చేస్తారనేది నేను ఖచ్చితంగా చూస్తాం, ప్రెజర్ చేస్తాం. ఇవే కాకుండా చాలా ఉన్నాయి నా దగ్గర. ప్రాజెక్టుకి సంబంధించి 96లో చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేశారు. ఆహా ఓహో అని కూడా రాయించు. అప్పుడు ఈనాడు పేపర్లు పెద్ద విశ్లేషణ ఏదో జరిగిపోతా ఉంది 96లో శంకుస్థాపన తర్వాత. ముందు చూపుతో చంద్రబాబు శంకుస్థాపన. పల్నాడు రైతాంగంపై చంద్రబాబు ఆగ్రహం. ఎందుకంటే ఆ రోజు నీళ్లు ఇబ్బంది పడుతున్నారని గురజాల మాచర్లకు సంబంధించిన తెలుగుదేశం నాయకులు చంద్రబాబు దగ్గరికి పోతే మళ్ళీ మీరు గిన వచ్చి హడావుడి చేస్తే మేము లోపలేస్తామని చెప్పిన పరిస్థితి. వాళ్ళ పేపర్లో రాసింది, జ్యోతిలోనే రాసింది.
ఇది జీవో, డమ్మీ జీవో. 2000 ఫిబ్రవరి 6, 2019న లోకేష్ గారు శంకుస్థాపన చేసిన ఒక డమ్మీ జీవో ఇచ్చారు. అంటే ఎలక్షన్స్ ముందు మభ్యపెట్టడానికి. అన్ని అనుమతులతోటి మే 19, 2023న అన్ని అనుమతులతోటి జగనన్న పర్మిషన్ ఇచ్చిన పరిస్థితి. ఇవన్నీ ఆన్ రికార్డ్. దీన్ని వర్కీకరించి ఏ రకంగా ఏదైనా మాట్లాడారు, ఈ రికార్డ్. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని బ్రహ్మారెడ్డి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. చాలా చాలా మాట్లాడచ్చు, మీడియా ముందు ఊగిపోవచ్చు, నేను కూడా చాలా చాలా మాట్లాడవచ్చు. ఖచ్చితంగా ఆయన ఏదో చర్చ అన్నాడు, నేను అడుగుతా ఉన్నాను, చర్చ ఇప్పుడు ఏమి నువ్వు పొడిసింది ఏం లేదు, నువ్వు చేసింది ఏం లేదు, ఈ సంవత్సరానికి కాలం నువ్వు బ్రాండ్ తీసుకురా, ఫైనల్ ఒకరోజు చర్చ పెడదాం. నా దగ్గర ఫుల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, నేను ఎంత డెవలప్ చేశానో, ఏ రకంగా రోడ్లు ఏం తెచ్చామో, బిల్డింగ్స్ ఏం కట్టామో, హాస్పిటల్ ఏం కట్టామో, సంక్షేమం ద్వారా ఎంత తెచ్చామో, అన్ని కూడా ఉన్నాయి, కనపడిస్తా ఉంది. టైం వచ్చినప్పుడు అన్ని కూడా చర్చిద్దాం.